ఇంట్లో ఉండేటువంటి ఫ్రేమ్స్ ఏదైతే ఇప్పుడు ఆ గోడకి పెట్టినటువంటి ఆ డిజైన్స్ కానీ వాటికి వేసిన ఇది ముప్పై మూడు కోట్లు ఖర్చు అయిందట.
యా,
ఏది ఇంట్లో ఇంటీరియర్ డిజైన్ డిజైన్స్కి ముప్పై మూడు కోట్లు ఖర్చు పెట్టారట.
ఇంటీరియర్ సంబంధించినవి. యా యా
నాలుగు వందల యాభై రెండు కోట్లు ఇల్లు. పార్లమెంటు భవనం కూడా అంత అయిందో లేదో, పార్లమెంటు భవనం అయినట్టుందిలేండి.
ఒక ఫ్యాన్ ముప్పై ఐదు వేల రూపాయలు అంటండి. ఫ్యాను, సీలింగ్ ఫ్యాను ముప్పై ఐదు వేల రూపాయలు అంటండి.
అంటే అదేం కరెంటు తోటి కాకుండా దేనితో తిరిగిద్దా ఏంటి?
లేదండి, కరెంటే అండి. చూడండి,
అంటే అది పైన తిరగకుండా కింద తిరిగిద్దా ఏంటి?
అలా ఉందండి పరిస్థితి.
చూస్తే ఇదే చెప్తున్నా, ఈ వినాశకాలు చేసి చేసి అంటే ఇప్పుడు ఈ డబ్బులతో చేసింది ఇది నష్టం ప్రజలకి.
యా, నాసి యా,
జగన్మోహన్ రెడ్డి గారికి నష్టం అయితే తప్పులేదు. ఏమేం చేశారు? ఒకటి, ఆయనకి పులివెందుల్లో ఒక ఇల్లు ఉంది, పెద్ద ఇల్లు.
అవును
హైదరాబాద్ లోటస్ పాండ్లో ఒక పెద్ద ఇల్లు ఉంది. బెంగళూరులో వంద గదులతో కూడినటువంటి ఒక పెద్ద ప్యాలెస్ ఉంది. ఇవి కాకుండా ఈ మధ్యకాలంలో పిల్లల కోసం అని చెప్పని లండన్లో ఇల్లు కొన్నారని చెప్పని చెప్తూ ఉన్నారు, అక్కడ పెద్ద ఇల్లు. మరి అది కాకుండా ఇప్పుడు ఇక్కడ తాడేపల్లిలో ఒక ఇల్లు ఉంది.
అవును.
మళ్ళీ ఇప్పుడు రుషికొండలో ప్రజాధనంతో నాలుగు వందల యాభై రెండు కోట్లతో ఇల్లు నిర్మించుకునేటువంటి ప్రయత్నం చేశారు. ఎన్ని ఇళ్ళు ఉంటాయండి ఒక మనిషికి? ఎన్ని ఇళ్ళు కావాలి?
అంటే విశాఖలో ఉంటే విశాఖలోనండి, అమరావతిలో ఉన్నప్పుడు తాడేపల్లిలో ఉంటారండి. అలాగా ఎవరికాలకి బెంగళూరులో, బెంగళూరు వెళ్ళినప్పుడు అక్కడ సేద తీరుతారు,
మరి బెంగళూరులో ఇల్లు, పులివెందుల్లో ఇల్లు ఒక రోజుకా? తాడేపల్లి, Hyderabad, లోటస్ పాండ్ అంటే ఒక్కొక్క రోజు పోయినప్పుడు కొన్ని వందల కోట్లతో ఇల్లు పెట్టుకుంటారండి ఎవరన్నా?
ఇక్కడ Hyderabad వచ్చినప్పుడు.
సురేష్ గారు
Vamsi గారు
ఏమంటారండి?
Vamsi గారు వాస్తవంగా ఎన్నికలకు ముందే అందులో ప్రవేశించాలని చెప్పి సీఎం గారు జగన్మోహన్ రెడ్డి గారు భావించారు. మీకు తెలుసు, జవహర్ రెడ్డి గారు ఒక ఉత్తర్వు ఇచ్చారు. సీఎం గారు ఉత్తరాంధ్ర పర్యటనలో భాగంగా అక్కడికి వెళ్ళినప్పుడు అక్కడ ఉండటానికి అనుగుణంగా మొత్తం ఉన్నతాధికారులు కానీ మంత్రులు కానీ అక్కడ వెళ్ళటానికి దాదాపు కొన్ని బిల్డింగ్స్ అన్ని చూస్తూ ఒక ఆర్డర్ ఇచ్చారు. దానికే ఒక త్రిసభ్య కమిటీ వేశారు. ఆ కమిటీయే దాని మీద రిపోర్ట్ ఇచ్చి సీఎం గారు అక్కడే ఉండాలి, అందుకని ఈ ఋషికొండ అనువైంది అని చెప్పి చెప్పి ఆ రకంగా ఉత్తర్వులు జారీ చేశారు. కానీ ఇక్కడ ఎందుకు బేడి బ్రేక్ అయిందంటే ఆంధ్రప్రదేశ్ హైకోర్టు చాలా స్పష్టంగా చెప్పింది, మీరు ఉత్తరాంధ్ర పర్యటన లేకపోతే ఇంకో పేరు ఇంకో పేరుతోటి మీరు ఇక్కడ ఒక కార్యాలయాలు అక్కడ కార్యాలయాలు ప్రజాధనాన్ని వృధా చేయొద్దు, కాబట్టి మీరు అమరావతి నుంచి కార్యాలయాలు తరలించొద్దు ఏ పేరుతో స్పష్టం చేయడంతో అది బ్రేక్ పడిపోయి ఓన్లీ మనకి రోజా గారు ఇనాగరేషన్ ఫిబ్రవరిలో ఇనాగరేషన్ తోటి పరిమితమైంది. ఎలానూ మళ్ళీ మనమే కదా వచ్చేది అధికారంలోకి, కాబట్టి అధికారంలోకి వచ్చిన తర్వాత మనం అక్కడ మనం అక్కడే ప్రమాణ స్వీకారం చేస్తాను, అదే ఉంటా పరిపాలన అని చెప్పాం కాబట్టి అందులో చేరాలనుకున్నారు. అయితే ఇప్పుడు మీరు చెప్పినట్టుగా అసలు ఈ ప్రాజెక్ట్ మీద మొదటి నుంచి ఇరవై ఒకటిలో మొదటి నుంచి ఇప్పటి వరకు ఎంత పట్టుదలతో చేశారంటే, సో ముందుగా ఎన్విరాన్మెంటల్ క్లియరెన్సు, ఎన్జిటి ఆ రకమైన వ్యవహారాలు మొత్తం అన్నీ అసలు అవన్నీ పక్కన పెట్టేసి రకరకాలుగా వ్యవహరించారు. సో అన్నిటి కూడా పట్టుదలతోటి ఎవ్వరు ఎన్ని చెప్పినా కానీ దాన్ని పూర్తి చేయడం నా లక్ష్యం అన్నారు. మొత్తం మీద తొలుత ఇచ్చిన దాని ప్రకారం తొంభై రెండు కోట్ల రూపాయలు ఆ రోడ్డు కనెక్టివిటీ కానీ ఆ ల్యాండ్ డెవలప్మెంట్కి అన్నారు. తర్వాత నూట నలభై ఎనిమిది కోట్ల రూపాయల కన్స్ట్రక్షన్, మొత్తమే రెండు వందల నలభై కోట్లు అన్నారు. ఇప్పుడు మీరు చెప్పినట్టుగా నాలుగు వందల యాభై కోట్లు, ఐదు వందల కోట్లు ఎంత అయిందన్నది ఇంకా లేక అంటే దా మొత్తం మీద కూడా అసలు ఏ రోజు కూడా స్పష్టంగా ఇది జరుగుతుంది, ఎవరిని అక్కడ దరిదాపుల్లో కూడా వెళ్ళనీయకుండా ఆ నిర్మాణం పూర్తి చేయాలి ఒకటే ఏకైక లక్ష్యం. నేను బిల్డింగ్ కట్టాలనుకున్నాము, ఆ బిల్డింగ్స్ మూడు బ్లాకులు ఏడు బ్లాకులు అయితే తీసుకున్న అనుమతి ఒకటి, దానికి డీవియేషన్ చేసి ఇంకో రకం కట్టారు, అది ఒక నేరం. సో ఆ రకంగానే పర్యావరణం, చెట్లు కొట్టేయటం ఇవన్నీ జరిగింది. సో కానీ ఆ వివరాలన్నీ కూడా బయటికి రాకుండా అవన్నీ కూడా దాచేసి మొత్తం మీద మొత్తం మీద నిర్మాణం అనేది కంప్లీట్ చేసాం పట్టుదలగా. సో ఎందుకు చేశారంటే అందులో మనం వెళ్ళాలి, అందులో మనం చేరాలి అని చెప్పి ఇప్పుడైతే రాష్ట్రపతి కోసం లేకపోతే ప్రధానమంత్రి కోసం అని చెప్పారు, అట్లా కాదు. సీఎం గారు అక్కడికే వెళ్తారు, అక్కడే క్యాంప్ మాజీ సీఎం అక్కడే ఉంటారు కాబట్టి అనే ఉద్దేశంతో ఆ నిర్మాణం అని చేపట్టి ఎన్ని లెక్కలు ఎన్ని కూడా చేయలే, పర్యావరణం చూడకుండానే దాని నిర్మాణం అయితే పూర్తి చేశారు.
ఎస్
ఇప్పుడు మనం చూస్తున్నాం వంశీ గారు.
ఎస్ ఎస్ అండి. మరి చూద్దాం, ఇదైతే బాగా చర్చ జరుగుతూ ఉంది. ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగులట. ఒక లక్ష నలభై ఒక్క వెయ్యి నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగుల్లో నిర్మించారు. జనరల్గా మనం ఇంటి దగ్గర మనం ఎక్కడన్నా ఉంటే two thousand square feet, four thousand square feet, బాగా ఉంటే నాలుగు వేలు ఉంటుంది, లేదంటే ఒక రెండు వేలు, పదిహేను వందలు, మూడు వేలు అట్లా ఉంటుంది జనరల్గా.
yeah! అంతేనా? అంతే. అంతే. యాహ్!
ఇప్పుడు ఒక సెంట్లో కట్టించింది అయితే నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీట్.
యాహ్! సార్.
మరి నాలుగు వందల ముప్పై జగన్మోహన్ రెడ్డి గారు నా పేద, నా ఎస్సీ, నా బీసీ, నా ఎస్టీ అని చెప్పిన పేదవాళ్ళ పక్షం అని చెప్పని చెప్పి జగన్మోహన్ రెడ్డి గారు పెట్టింది ఎంత? వాళ్ళకి ఇచ్చింది నాలుగు వందల ముప్పై స్క్వేర్ ఫీటు.
అవునా?
మరి ఇప్పుడు ఆయన నిర్మించుకుంది ఎంత? లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది.
హ్మ్.
అంటే లక్ష నలభై ఒక్క వేల స్క్వేర్ ఫీటు ఆయన ఎక్కువ నిర్మించుకున్నాడు. మరి ఆయన పేదలు అంటాడు, పెత్తందారులు అంటారు. ఎవరు పేదవాడు, ఎవరు పెత్తందారుడు?
<chuckles> ఏమంటాం సార్?
ఈ చెప్పే మాటలు, ఈ చెప్పే విధానం వింటే ఆశ్చర్యం వేసిద్దండి. నిజంగా ఎవరన్నా చెప్తా ఉంటే అసలు ఏ రకంగా నమ్మాలి అసలు మనిషిని?
యాహ్! హ్మ్.
ఒక మనిషిని నమ్మాలంటే ఒక పది పది అంశాలుంటే ఒక రెండో మూడో అబద్ధాలు చెప్పి ఒక ఆరో ఏడో నిజాలు చెప్పినా పర్వాలా, లేదు సగం అబద్ధాలు చెప్పి సగం నిజాలు చెప్పినా నమ్మవచ్చు. మరి పదికి పది అబద్ధాలే చెప్పి పదికి పది అవి నిజాలను నమ్మించే ప్రయత్నం చేస్తే ఎలా నమ్మాలి?
మొత్తం. యాహ్! యాహ్!
ఎలా నమ్మాలి? చిన్నపిల్లవాడు పులి కథ చెప్పినట్టు చెప్తానంటే ఎట్లా కుదిరిద్ది? ఇంకా కూడా ప్రజలు అంత అమాయకంగా లేరు కదా.
లక్షా నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది గజాలు చదరపు గజాలు ఇల్లు నిర్మించుకున్నావంటే అసలు ఎక్కడైనా ఎవరిదైనా ఏ ఇల్లు అయినా కానీ పన్నెండు వందలు ఉండిద్ది, అయితే పదిహేను వందలు ఉండిద్ది, రెండు వేలు ఉండిద్ది, ఇంకొంచెం బాగుంటే నాలుగు వేలు ఉండిద్ది, ఇంకొంచెం బాగుంటే ఐదు వేలు ఉండేది చాలా తక్కువ.
యా అంతే రెండు అంతే అండి. యా సార్,
ఏదైనా వెయ్యి నుంచి రెండు వేలు మధ్యలో ఎక్కువగా ఉంటాయి చిన్న ఇల్లు.
సరిపోతుందండి, సరిపోతుందండి. యా
ఎవరైనా డబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అంటే ఎంత ఉండిద్ది? పన్నెండు వందలు పద్నాలుగు వందలు ఉండిద్ది.
అవును.
లేదంటే ఇంకొంచెం త్రిబుల్ బెడ్రూమ్ ఫ్లాట్ అయితే రెండు వేల నాలుగు వందలు రెండు వేల ఐదు వందలు ఉండిద్ది.
యా సార్,
ఊర్లలో ఇల్లు అయితే అది కొంచెం బాగా విజయవాడ మూడు వేలు ఉంటుంది.
విశాలంగా. అవును సార్.
ఇదేంది ఇదేందంట లక్ష నలభై ఒక్క వేల నాలుగు వందల ముప్పై ఎనిమిది చదరపు అడుగులతోటి ఇల్లు నిర్మించుకొని నేను పేదవాడిని, మీరు పేదవాళ్ళు, నేను పెత్తం వాళ్ళు పెత్తందారులు అని చెప్పని చెప్పటం అంటే ఇట్లాంటివే ప్రజల్ని నిట్ట నిలువునా మోసం చేయటం.
ఎస్ సార్.
జ చంద్రబాబు నాయుడు గారు ఇందాక ఒక మాట అన్నారు, ఎవరైతే రాజకీయాల్లోకి రాకూడదో, ఎవరైతే రాజకీయాల్లో ఉండకూడదో ఆ వ్యక్తి రాజకీయాల్లోకి ఉంటే ఏం జరిగిందో ఈ ఐదు సంవత్సరాల్లో చూసామన్నారు.
యా యా
అది
చాలా క్లియర్ కట్గా కనబడుతోంది.
క్లియర్గా కనపడుతుంది.
యా
అంటే ఆయన బాధ ఏంటంటే పోలవరం నాశనం చేశారని.
చేశాడు.
ఇలాంటివి చేయటం వలన, అలాంటివి చేయటం ఒకటైతే ఇలాంటివి చూడండి, అసలు అది పిల్లలు చూడండి, అదేదో సినిమాల్లో గనక మనం భైరవ ద్వీపంలో రోజా బాలకృష్ణ వస్తున్నప్పుడు ఎగిరిగిరి దూకుతూ వెళ్తూ ఉంటే కిలు చూపిస్తూ ఉంటుంది ఆ సెట్లో, అట్లా సెట్ చేసి పెట్టినట్టు.
యా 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 అవును అవును అవును. వాళ్ళ డబ్బు కాదు కదండి, వాళ్ళ డబ్బు కాదు, వాళ్ళ స్థలం కాదు, అంతా ప్రజలదే.
అది ప్రజల డబ్బు, వాళ్ళ డబ్బు ఏదైనా ఎక్కడన్నా నాకు తెలిసి జగన్మోహన్ రెడ్డి గారు ఎప్పుడన్నా ఎక్కడన్నా ఎవరికన్నా చదువుకోవటం కోసం, చదువులు చెప్పించడం కోసం ఒక కాలేజీ పెట్టింది కానీ, ఒక స్కూల్ పెట్టింది కానీ, ఒకరికి ఏమైనా వైద్య ఇది చేసింది కానీ ఏమీ లేదు.
యా ఇష్టం, జేబులోంచి రూపాయి ఇవ్వాల. యా యా
ఇప్పుడు తెలుగుదేశం పార్టీకి టీడీపీ ఎన్టీఆర్ ట్రస్ట్ ఉంది, బసవతారకం ఉంది, అట్లాగే స్కూల్ ఉంది, లేదా ఇంకేదన్నా ఉన్నప్పుడు ఎటువంటి ఇది ఉన్నా కానీ సహాయ సేవ కార్యక్రమం ఉంది, బ్లడ్ బ్యాంక్ ఉంది.
ఎన్టీఆర్ ట్రస్ట్ ద్వారా. యా అవునండి. అవును అవును.
మరి ఇవన్నీ మరి భువనేశ్వర్ గారు చూస్తూ ఉంటారు. మరి ఇక్కడికి వచ్చేటప్పటికి మరి జగన్మోహన్ రెడ్డి గారు కానీ లేదా భారత్ గారు కానీ ఏమన్నా ఎక్కడన్నా వీటికి సంబంధించినటువంటి ఏమన్నా చూసారా?
భారతి గారు
ఏమన్నా సహాయం చేసినట్లు ఎక్కడన్నా చూసామా? ఏదన్నా ఒక్కటే అసలు ఎక్కడ ఏ సందర్భంలో కూడా అంటే ఇవన్నీ ఎట్లా ఉంటాయంటే ప్రజలు చూస్తుంటారు, ఓహో వీళ్ళు ఏం చేస్తున్నారు, వాళ్ళు ఏం చేస్తున్నారు, కానీ మాట్లాడరు.
వరదలు తుఫాన్లు వచ్చినప్పుడు కూడా రూపాయి కూడా ఇవ్వలేదండి. యా యా మొన్న యా
సందర్భం వచ్చినప్పుడు మాట్లాడతారు. వాళ్ళకు దొరికింది ఏంది? ఈవీఎం మిషన్లు.
అంతే
ఆడ ఆడ మాట్లాడారు, మిషన్తో మాట్లాడిచ్చారు కొయ్యి అని, అంతే కదా.
మాట్లాడారు, అంతే అంతే.